ఇక్కడ ఆరంభమవుతుంది మన యొక్క ఆలోచన. అందుకనే మన యొక్క దృష్టి మన మనస్సు మీద మరలినప్పుడు మనకు లలితా సహస్రనామంలో కూడా ఈ sadhana గురించి చాలా అద్భుతంగా చెప్పబడింది. మూడు గ్రంథులు చెప్పింది లలితా రహస్యంలో. తెలుసా మీకు అది? ఏమేం గ్రంథులవి? బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి అని. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత, ఆ పోర్షన్స్ ఎలా ఏ రకంగా ఉందని చెబుతూ బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి అని మూడు గ్రంథులు అంటే నాట్స్ అన్నమాట. అందులో రుద్రగ్రంథి అనేటువంటిది ఎక్కడ ఉంటుంది అని అంటే మనకు ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని. ఎక్కడ? ఆజ్ఞాచక్రంలో మనకు రుద్రగ్రంథి అనేది ఉంటుందని చెప్పింది. ఆజ్ఞ అంటే ఏంటి? మనం కుండలిని విద్యలో ఆజ్ఞా చక్రం అంటాం కదా, వేదాంతంలోకి వచ్చేటప్పటికి ఆజ్ఞ అంటే నీ బుద్ధి, అది చక్రం. బుద్ధినే ఆజ్ఞ అంటారు. ఆజ్ఞాస్థానం ఏంటి? బుద్ధి. మనకు శిరస్సు ఉంది కదా, తలకాయ. అసలు మన కల్చర్ ఎంత గొప్పది, మన ఋషులు మన పూర్వీకులు ఎంత విజనరీస్ అనేది ఆలోచన చేస్తే, శివుడికి ఎన్ని ముఖాలు పెట్టుంటారు? ఐదు ముఖాలు ఉంటాయి. మనకు మామూలుగా పశుపతినాథ్ మందిర్ ఉంది కదా నేపాల్లో, ఇలా ఫ్రంట్ ఒక ఫేసు, బ్యాక్ ఒకటి, ఇటు సైడ్ ఇటు సైడ్ పైన ఉంటుంది. అయితే నేనేమనుకున్నాను, బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇచ్చా, ఇందులో ఏదో ఉంది, ఏదో ఎక్స్ప్రెస్ చేస్తున్నారు వాళ్ళు, దీని ద్వారా ఇది ఒక సింబాలిక్, ఇది ఒక బొమ్మ ద్వారా మనకు ఏదో ఒకటి చెబుతున్నారు వాళ్ళు. ఎలాగనంటే పిల్లలకి క్లాస్ రూమ్లో యాపిల్ చూపిస్తుంది టీచర్, ఏంటిది అని అడిగితే మ్యామ్ ఏ అంటాడు. అసలు యాపిల్కి ఏకి సంబంధం ఏంటనంటే ఏ ఫర్ యాపిల్. వాడికి ఏ అనేది తెలియదు కాబట్టి యాపిల్ చూపిస్తే వాడు యాపిల్ అంటాడు. అప్పుడు ఏ అనేది వాడికి అలవాటు చేస్తారు. అలాగ నాకు ఈ ఐదు ముఖాలతో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క ముఖాన్ని చూసి దీంట్లో ఏదో ఉంది, సంథింగ్ they are communicating అని చూస్తే, ఆ తర్వాత ఒక సైన్స్ని విచారణ చేసి చూస్తే మనందరికీ ఐదు ముఖాలు ఉన్నాయి. రైట్ బ్రెయిన్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ బ్రెయిన్ ఒకటి ఉంటుంది, బ్యాక్ ఒకటి ఉంటుంది, ఫ్రంట్ ఉంటుంది, టాప్ బ్రెయిన్ ఉంటుంది. మనకు ఐదు ముఖాలలో ఐదు బుద్ధులు ఉన్నాయి మనకు.
మనలో మీరు ఓపెన్ చేస్తే, స్కల్ ఓపెన్ చేస్తే ఐదు బుద్ధులు కనపడతాయి వాళ్ళకి. ఐదు ఉన్నాయి. రైట్ సెరెబ్రల్ బ్రెయిన్ అంటారు, లెఫ్ట్ సెరెబ్రల్ బ్రెయిన్ అంటారు, ఫ్రంట్ బ్రెయిన్ అంటారు, బ్యాక్ అంటారు, టాప్ అంటారు. నాకు అనిపించింది పరమేశ్వరుడి యొక్క ఆ రూపము మన లోపలున్న దాన్ని బయటికి ఆ రకంగా వ్యక్తం చేశారు. ఎందుకు? దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత. ఇప్పుడు బాగా ఆలోచన చేయండి. నేను నా అంతర్ముఖ ప్రయాణంలో నేను అడుగు పెట్టాలి అనుకున్నప్పుడు, నేను ఇంకా మనస్సు గురించే మాట్లాడుతున్నా, ఇంకా అసలు నేను గురించి మాట్లాడలేదు. నేను అంతర్ముఖ ప్రయాణంలో నా మనస్సుని తెలుసుకోవాలనుకున్నప్పుడు, నా మనస్సుతో నేను ప్రయాణం చేయాలనుకున్నప్పుడు బాగా గమనించండి, కాస్త ఓపిక కావాలి. దాన్ని అర్థం చేసుకుంటూ పోయేటువంటి అవగాహన మనలో కావాలి, ఆ సున్నితత్వం కావాలి. మనం ఈ ప్రపంచంలో బోల్డ్ విషయాలను అర్థం చేసుకుంటాం. నాకు తెలియదంటూ ఏదీ లేదండి అనుకుంటుంటాం. కానీ ఒక్కసారి కళ్ళు మూసుకుని కూర్చుని నీ లోపలికి ఒక్కసారి వెళ్ళు అని అంటే బయట వాటినే లోపల పెట్టుకుని చూస్తుంటాం, కానీ నా లోపల దాన్ని నేను చూడలేని పరిస్థితి వస్తుంది. అంతేనా? ఏదైనా బయట వాటినే లోపల చూస్తున్నాం మనం. మనం రాత్రి పడుకున్నా బయటనే బతుకుతున్నాం, మేలుకున్నా బయటనే బతుకుతున్నాం. ఇదేంటండి అని అనొచ్చు. ఇప్పుడు ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేదాకా బయట తిరుగుతూ ఉంటాం, బయట బతుకుతాం. కానీ పడుకున్నాం అనుకోండి, రాత్రి కలలో కూడా ఏమొస్తుంది? బాంబేనో కళాభారతో ఈ స్పీచో లేకపోతే ఇంకోటో ఇంకోటో లోపల తయారు చేసుకుని దాంతో బతుకుతుంటాం. అర్థమైందే? అది కూడా బయట బతకడమే కదా, బయట వాటిని లోపల తెచ్చుకుని బతుకుతున్నాం. ఇప్పుడు హోటల్లో వెళ్ళి బోండా తింటే ప్రయోజనం ఒకటి, ఆ బోండా పార్సిల్ చేసి ఇంట్లోకి తెచ్చుకుని తిన్నా అదే కదా. ఇప్పుడు రాత్రి నిద్రపోయినప్పుడు బోండాని లోపల తెచ్చి తింటున్నారు. లేదు మీకు లీజర్గా ఉంది బయటికి వెళ్దామని తిన్నప్పుడు హోటల్లోకి వెళ్ళి తింటారు. ఐటమ్ అయితే ఒకటే కదా, బయట నుంచి వచ్చిందే కదా, బయట సరుకే కదా అది. ఏమండి ఇది హోమ్ మేడా అండి అంటే, కాదండి హోమ్లీ మేడ్ అండి అన్నారు. అదేంటి ఇది ఏంటి తేడా నాకు అర్థం కాలేదు. హోమ్ మేడ్కి హోమ్లీ మేడ్ కంటే మా ఇంట్లో చేస్తే హోమ్ మేడు, కానీ ఇది హోమ్లీగా చేశారు వాళ్ళు, చాలా మా ఇంట్లో చేసినట్టుగా ఉంటుంది కాబట్టి పెడుతున్నాం అన్నారు. బట్ బయటదే కదా అది, it's not from inside, right? రాత్రి మనం కల కంటున్నదంతా కూడా బయట ప్రపంచమే కదా. కానీ అసలు బయట అనేది లేకుండా ఉన్న సందర్భం ఉందా? బాగా ఆలోచన చేయండి. బయట అనేది లేకుండా ఏదైనా ఉండే సందర్భం ఉందా? ఉంది. ఎప్పుడు? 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 ఒక్క గాఢ నిద్రలోనే ఏదీ ఉండదు. బయట లోపల అనే తరతమ భేదం లేకుండా ఒక్క గాఢ నిద్రలో మాత్రమే మనకు అనుభవం ఉంటుంది. దాన్నే ఉపనిషత్ అంటుంది, నాంతఃప్రజ్ఞం న బహిఃప్రజ్ఞం నోభయతః ప్రజ్ఞం న ప్రజ్ఞం నా ప్రజ్ఞం ప్రజ్ఞానఘనం శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే స ఆత్మా స విజ్ఞేయ మాండూక్య ఉపనిషత్ చెప్తుంది. అంటే ఇప్పుడు మనం ఏదైతే చూస్తూ అనుభూతి పొందుతూ ఉన్నామో, మన నిద్రలోకి వెళ్ళినప్పుడు కల రూపంలో అవన్నీ మనం అనుభూతి పొందుతూ ఉంటాం కదా. ఆ కలలో కూడా అన్ని అనుభూతి, అవన్నీ బయటివే. కానీ మనం బయట లేము, లోపలే ఉన్నాం. నిద్రపోతున్నాం, లోపలే ఉన్నాం. కానీ లోపల ఉన్న బయటవే మనము అనుభూతి పొందుతూ ఉన్నాం. కానీ ఇప్పుడు అసలు లోపల ఉన్నామే పేరుకు, కానీ బయటవే ఆలోచిస్తూ ఉన్నాం, బయటదే తెచ్చుకుని దాంతో వ్యవహరిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు ఆ బయటది కూడా డ్రాప్ చేస్తే నేను ఎలా ఉంటాను? అది కూడా పడిపోయినప్పుడు నేను ఎలా ఉంటాను అంటే శాంతం. అంటే నాకేం తెలియదు, అప్పుడు నాకేమీ లేదు, అసలు నేనెవరో కూడా నేను తెలియని పరిస్థితిలో పడిపోయి ఉంటాను. అప్పుడు ఆ నకిలీ నేను అన్నది చూసారా, వాడు పడిపోతున్నాడు. నిద్రలో ఏం జరుగుతుంది? అసలు నేను కాదు, ఏది పడిపోతుంది? ఆ నకిలీ నేను. ఎవడైతే మేలుకున్నప్పటి నుంచి నిద్రపోయే వరకు నన్ను నన్నుగా ఉంచనివ్వకుండా బయటికి తరుముతూ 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 తీసుకెళ్ళి ఇందులో అందులో అందులో ఇందులో నన్ను పెట్టి నన్ను నాకు దూరం చేస్తూ వచ్చాడో వాడు పడిపోతున్నాడు నిద్రలో. అర్థమవుతుందా? ఎప్పుడైతే వాడు పడిపోయాడో, ఆ నకిలీ నేను అనేది ఎప్పుడైతే పడిపోయిందో, అక్కడ నాలో మిగిలింది ఏదీ లేదు. ఇక మనస్సు లేదు, బుద్ధి లేదు, చిత్తము లేదు, అహంకారం లేదు, అసలు నా శరీరం మీద నాకు తాదాత్మ్యం లేదు. నా శరీరం మీద నాకు లేనప్పుడు పక్కన ఎవరు పడుకున్నారో నాకు సంబంధం లేదు, ఉన్నారా తెలీదు, లేరా తెలీదు, అసలు ఈ ఇల్లు నాదా తెలీదు, నేను ఇంట్లో ఉన్నానా లేదా తెలీదు, అసలు నేను ఈ భూమి మీద ఉన్నానా లేదా తెలీదు, నా ఊరు లేదు, పేరు లేదు, ఏదీ లేదు, మొత్తం శూన్యస్థితి. అందుకే ఆ గాఢ నిద్రలో ప్రశ్నిస్తే ఎలా ఉంది అని అడిగితే, ఏమోనండి హాయిగా ఉన్నాను, ఎలా ఉందనంటే చెప్పలేను.
పోనీ ఎలా ఉందనంటే హాయిగా ఉందండి. అరే హాయిగా ఉందన్నప్పుడు దేనివల్ల హాయిగా ఉందో చెప్పాలి కదా. ఇప్పుడు నేను ఒక మంచి కాఫీ ఇచ్చాను మీకు, తాగారు, ఎలా ఉందంటే చాలా బాగుందన్నారు. ఏమిటని అడిగాను అనుకోండి, కాఫీ కదండి, ఫిల్టర్ కరెక్ట్గా దాంట్లో చికోరీ ఇంత వేశారు, దాంట్లో ఇవన్నీ కరెక్ట్గా మిక్స్ చేశారు, పాలు కూడా కరెక్ట్గా వేశారు, డికాషన్ మంచిగా తీశారు, ఫిల్టర్ బాగుంది, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంది, స్వీట్ కూడా కరెక్ట్గా ఉంది, ఇన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా. లేదు ఒక పాయసం ఇచ్చాను అనుకోండి, అబ్బా ఎంత బాగుందండి, మధ్య మధ్యలో జీడిపప్పు వస్తూ ఉంది, చాలా టేస్ట్గా ఉంది, నెయ్యి కూడా కరెక్ట్గా వేశారు, ఏలక్కాయలు తగులుతూ ఉన్నాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా. మరి అలా మీ నిద్రలో మీరు హాయిగా ఉన్నప్పుడు మనం ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాం? ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాం ఆలోచించారా? నేను గాఢ నిద్రకెళ్ళి గాఢ నిద్రలో హాయిని చూస్తూ మళ్ళీ మేలుకుని ప్రయత్నంతో ప్రయత్నంతో మేలుకొని ఎందుకు నేను చెప్పలేకపోతున్నాను అని ఆలోచించాను, పట్టుకోగలిగాను. మనకు పరిస్థితి ఏంటంటే గాఢ నిద్రలోకి ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు బయటకు వస్తామో తెలియదు. అలా పడుకుంటే మనం ఏం చేయలేము. ఇంకా నిద్రను కూడా ఎరుకతో పడుకోగలిగితే ఆ నిద్రలో ఉండే స్వారస్యం మనకు అర్థమవుతుంది. మనకు నిద్ర అనేది ఒక గొప్ప ఉపమానం ఈ నేచర్ పెట్టింది. గాఢ నిద్రలో ఎందుకు హాయిగా ఉన్నాము అని అడిగితే ఏమి ఏం చెప్పలేమండి, ఏంటో చెప్పలేనండి. ఎలా ఉన్నారంటే అస్సలు హాయిగా ఉన్నానండి. హాయిగా ఉన్నాను అని చెప్పినప్పుడు ఎందుకు, ఎలా ఆ హాయి ఏమిటో ఎందుకు చెప్పలేకపోతున్నాము అంటే అక్కడ మనం లేక ఉన్నాం, మనం దాన్ని రికగ్నైజ్ చేయట్లేదు. కానీ వాస్తవంగా ఆలోచిస్తే అక్కడ ఎందుకు హాయిగా ఉన్నామనంటే తగిలించుకున్నవన్నిటినీ వదిలించుకున్నాం కాబట్టి. అక్కడ ఏమీ తగులుకోవట్లేదు కాబట్టి మనకు, మనము దేనికి తగులుకోవట్లేదు, మనల్ని ఏది తగులుకోవట్లేదు. తగిలించుకుని తంటాలు పడ్డం ఎందుకంటే వదిలించుకుని ఒడ్డున పడాలి కానీ అంటారు. అంటే ఆ మాటలు వాళ్ళు పెద్దలు చెప్పేది చాలా అనుభవాలని ఒక ఒక గ్రంథాన్ని ఒక వాక్యంలో పెడుతుంటారు వాళ్ళు. సో నిద్రలో ఎంత గొప్ప నేచర్ అంటే మనల్ని వదిలించుకుని రా నిద్రిస్తాను అని అంటే మనం వదిలించుకోము. కాబట్టి నేచర్కి తెలిసి దాన్ని కట్ చేసి అది తాత్కాలికంగా వదిలించి మనకు ఆ నిద్రనిస్తుంది. ఎప్పుడైనా మీరు ఇది కనిపెట్టారా? అంత గాఢ నిద్ర ఎంతసేపు పడుతుందో మీకు ఏమైనా ఐడియా ఉందా?
గంట, రెండు. కానీ మనం పడుకునేది ఎనిమిది గంటలు పడుకున్నానంటాం, లేదా సెవెన్ అవర్స్ పడుకున్నానంటే బా మంచిగా పడుకున్నానంటాం కదా. గుర్తుపెట్టుకోండి, అంత గాఢ నిద్ర సెకండ్లు ఉంటాయి. అన్ని సెకండ్లు పడుకుంటేనే ఇంత రిలాక్స్ అయిపోయామంటే, అన్ని సెకండ్లలో ఇంత రిఫ్రెష్ అయిపోతున్నామనంటే, ఒక్కొక్కసారి మన మొబైలు పిచ్చి పిచ్చిగా పనిచేస్తుంటుంది కదా, ఏం ఏం చేస్తాం మనం? స్విచ్ ఆఫ్ చేసేస్తాం. ఎలాగా? మొత్తం నొక్కేసి మొత్తం షట్ డౌన్ చేసి ఆపేస్తాం. ఆపేసి అది పూర్తిగా ఆఫ్ అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఆన్ చేసామనుకోండి, లేదు ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ అన్నీ నార్మల్ అవుతుంది. మనకు కూడా షట్టింగ్ డౌన్ సిస్టమ్ అనేది నిద్ర, ఆ గాఢ నిద్ర. ఆ గాఢ నిద్ర కొన్ని సెకండ్లు మాత్రమే ఉంటుంది. ఈ గాఢ నిద్ర అనేది మనం ఏమనుకుంటున్నామనంటే మనల్ని మనం రిఫ్రెష్ చేసుకుని నెక్స్ట్ డేకి ప్రిపేర్ అవుతున్నామని. కానీ మనకు ఈ నేచర్ ఒక ఎగ్జాంపుల్ పెట్టింది. ఆ గాఢ నిద్రని పట్టుకుంటే నువ్వు నీ దగ్గరికి సులువుగా వెళ్ళగలవని. దాన్ని పట్టుకునే ప్రయత్నం చేయగలిగితే మనకు సాధనలో ఒక అడుగు మనం ముందుకెళ్తాం. ఆ గాఢ నిద్రలో మన మనస్సు ఎలా ఉంటుందని అంటే పార్షియల్గా ఉంటుంది. ఎలా ఉంటుంది? పాక్షికంగా ఉంటుంది, చచ్చిపోదు. నిద్రలో మనస్సు చచ్చిపోతుందంటారు, చచ్చిపోతే మళ్ళీ ఉదయం మేలుకోదు. మనస్సుకి చావు అనేది ఉండదండి. మనస్సు ఎలా ఉంటుందని అంటే అణిగిపోతుంది, ఆలోచనలు లేని స్థితిలో పడిపోతుంది మనస్సు. కానీ ఆలోచనే లేకపోతే మనస్సు ఉండదు, గుర్తుపెట్టుకోండి. మనస్సు అనేదానికి అస్తిత్వము, ఉనికి ఏమిటి? ఆలోచన. కానీ ఆలోచనే లేకపోతే మనస్సు లేదు కదా. మరి అక్కడ మనస్సు ఎలా పడుంది అని అంటే అక్కడ మనస్సు నాతో మమేకమై పడిపోయింది. అహమయం కుతో భవతి చిన్వత ఐపతత్యహం నిజ విచారణం. ఉపదేశసారంలో ఆయన ఎరుకతో పొందిన అనుభవాన్ని చెప్తారు. నేను మీకు నిద్రలో ఉండే అనుభవాన్ని ఈక్వేట్ చేస్తున్నా. గాఢ నిద్రలో మనస్సు అనేది ప్రపంచమే లేకుండా ప్రపంచోపశమం శాంతం ఉపనిషత్ అంటుంది. ప్రపంచమంతా పడిపోయింది. ఏ ఎలా పడిపోయింది ప్రపంచం అంటే అసలు నేను స్త్రీని, నేను పురుషుణ్ణి, అసలు నాకు శరీరం ఉందనేది కూడా పడిపోయింది, అది కూడా లేదు. నిద్రలో ఎలా ఉంటామని అంటే I slept like a dead log.
ఒక మొద్దులాగా పడున్నానండి, నాకేం తెలియలేదు. అంటే మొద్దులాగా నేను పడిలేను, ఈ శరీరం మొద్దులాగా ఉంది, ఇది మొద్దే. మెలకువలో ఇప్పుడు చాలా యాక్టివ్గా కనపడుతుంది, కానీ అనస్థీషియా ఇస్తే ఇది మొద్దో లేకపోతే ముద్దో తెలుస్తుంది. మెలుకుంటే ఇది ముద్దు, పడుకుంటే ఇది మొద్దు. ఎందుకు మేలుకున్నప్పుడు ముద్దుగా అనిపిస్తుందంటే చాలా యాక్టివ్గా ఉంది, ఇదే ఇదే సత్యం అనిపిస్తుంది, మిగతావన్నీ కాదు, ఇదే సత్యం అనిపిస్తుంది. కానీ నిద్రలోకి వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుంది అని అంటే నా శరీరం మీద నాకు ఐడెంటిఫికేషన్ విత్డ్రా అయిపోతుంది. నా శరీరం మీద నాకు కాన్షియస్నెస్ వెళ్ళదు. ఇంకా నా తేజస్సు అనేది, నా శక్తి అనేది శరీరం నుంచి విత్డ్రా అయిపోతుంది. మెల్లగా విత్డ్రా ఏం చేస్తుంది? నా మనస్సుతో ఉంటుంది. ఆ మనస్సుకి కూడా నా కాన్షియస్నెస్ని విత్డ్రా చేసుకుంటుంది. చేసుకుని ఆ మనస్సు ఏంటి, సూక్ష్మమైపోయి సూక్ష్మమైపోయి అవి నాలో కలిసిపోతుంది. ఆ మనస్సు నాలో అంతర్లీనమైపోతుంది. బాగా గమనించండి. ఇప్పుడు ఆ నిద్ర నుండి మేలుకున్నటువంటి సామాన్యుడు ఎవరైనా సరే నిద్ర నుండి మేలుకున్నప్పుడు ఏం జరుగుతుంది, ఇది ఆలోచన చేయాలి. నిద్రకి ఎలా వెళుతున్నామో ఒకటి ఆలోచన చేయాలి. నిద్ర నుండి మేలుకుంటున్నప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, మీరు నిద్ర నుండి మేలుకునేటప్పుడు ఏం జరుగుతుందో నేను మీకు చెప్తాను, అది కరెక్టో కాదో మీరు కూడా చెక్ చేసుకోండి. నిద్రలోకి వెళుతున్నప్పుడు మనకు తెలియదు, నిద్రలోకి వెళ్ళిపోతాం. మీకు ఒక చిన్న పరీక్ష పెడతాను. మీరు ఎప్పుడు నిద్రలోకి వెళ్ళారో పేపర్ పెట్టుకుని ఆ టైం రాసేయండి. ఎప్పుడు నిద్ర నుంచి మేలుకుంటున్నారో పేపర్ పెట్టుకుని వెంటనే మార్నింగ్ ఆ టైం రాయండి. ఇది అనగానే ఒక ఆయన అన్నారు, ఏమండి పేపర్ పెట్టుకుని రాయాలనుకున్నప్పుడు మేలుకునే కదా ఉంటాం, అప్పుడు నిద్రపోం కదా. మళ్ళీ ఉదయం లేచినప్పుడు రాయమంటున్నారు కదా, అప్పుడు మేలుకుని ఉంటేనే కదా రాస్తా, అప్పుడు నిద్రపోయి లేచి ఇది ఉండదు కదా అని. కాబట్టి నిద్రలోకి వెళ్ళేటప్పుడు మనకు తెలీదు, నిద్ర నుండి మేలుకునేటప్పుడు మనకు తెలీదు. అది రహస్యం. నిద్ర ఈ సృష్టిలో ఒక రహస్యం, మరణము ఈ సృష్టిలో ఒక రహస్యం. నేను బాగా నిద్రకి మరణానికి పెద్ద తేడా లేదు. నేను అందుకనే నా ప్రవచనాలు ఎప్పుడూ చెప్తుంటాను, temporary death is called sleep, permanent sleep is called death. అర్థమైందా? అర్థమైందా? Temporary death is called sleep. నిద్ర అంటే ఏంటి? టెంపరీగా అన్నిటికీ చచ్చిపోయాం.
అన్నిటినీ చంపేసాం, మనం చచ్చిపోయాం టెంపరీగా. అది నిద్ర. మరణం అంటే ఏంటి? ఇక లేవకుండా అలా పడిపోయాం, నిద్రపోతున్నాం, దాన్ని మరణం అన్నారు. అంటే నా దృష్టిలో నిద్ర కానీ మరణం కానీ రెండూ ఒకటే. ఇంకొకటి, నిద్ర మరణం భౌతికంగా కూడా ఒకటేనంటే, నిద్రపోయిన తర్వాత మన శరీరం అంతా దుర్గంధం అవుతుంటుంది, అవునా? అంటే నిద్రలో మన శరీరము ఎంత పని చేస్తుందంటే, మనం దీన్ని మొద్దు అన్నాం కదా, నిజంగానే మొద్దు, కానీ ఇది ఎంత పని చేస్తుందంటే ఈ మొద్దు మన లోపల పేరుకున్న టాక్సిన్స్ ఉంటాయి కదా, వ్యర్థాలు, కాలుష్యాలు, వాటిని నోటి ద్వారా, కంటి ద్వారా, చెవి ద్వారా, ముక్కు ద్వారా, చెమట ద్వారా, రకరకాల రంధ్రాల నుంచి, నవరంధ్రాల నుంచి మన లోపలున్న టాక్సిన్స్ని బయటికి తెస్తాయి. అందుకనే నిద్ర మేలుకోగానే ఒక పాచి వాసన ఉంటుందంటారు కదా, అది ఉంటుంది. కానీ నిద్రని మనం ఎరుకతో పడుకుంటే ఆ వాసన ఉండదు, దుర్గంధం ఉండదు. అందుకని ఆ యోగుల దగ్గర దుర్గంధం ఉండదు. వాళ్ళు నిద్రని ఒక ఎరుకతో, ఒక సమాధితో ఉంటారు. వాళ్ళు వాళ్ళు చాలా ఆనందమైన స్థితిలో నిద్రపోతూ ఉంటారు. వాళ్ళకి తెలుస్తుంది, మనకు తెలియదు. అదే అజ్ఞానం అనేది అక్కడ ఉంటుంది. అజ్ఞానం అంటే వేరే ఏదో కాదు, దేవుడు తెలియదు, దేవుడు తెలుసు కాదు. అజ్ఞానం అంటే వాళ్ళు ఏమిటో వాళ్ళకి తెలుస్తుంది, మనమేమిటో మనకు తెలియదు. వాళ్ళకి అన్నిటినీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు, కానీ మనకు మనం తెలియవు, కానీ అన్ని ఊర్లో అన్నీ కెలుక్కొని తెలుసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఇది మన ప్రయత్నం.